ఇప్పుడు మన వీసీ గారు, వైస్ ఛాన్సలర్ గారు మాట్లాడే ముందర రిజిస్ట్రార్ గారు, వీసీ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఫైనల్గా ట్రైనింగ్ మేము ఇస్తాం, కానీ ఎగ్జామినేషన్ పెట్టేది వీసీ గారు, రిజిస్ట్రార్ గారు. చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ సెలక్షనే చాలా స్ట్రిక్ట్, పాస్ కావడం కూడా అంత కష్టంగా ఉంటుంది. కాబట్టి అలాంటి ట్రైనింగ్ మేము ఇస్తాం, మీరు కూడా కష్టపడి చదవాలి. అయితే ఇప్పుడు వాళ్ళిద్దరికీ ఒక చిన్న విన్నపం వీసీ గారు మాట్లాడే మీద ఏంటంటే, ఈ ఎంఫిల్ క్లినికల్ సైకాలజీ అనే టర్మ్ ఇంకొక సంవత్సరం ఉంటుంది. Twenty five twenty six academic year తర్వాత the national educational policy అని మన మోడీ గారి గవర్నమెంట్లో ఎన్ఈపి అనే పాలసీలో నామినిక్లేచర్ they are changing. అంటే ఎంఫిల్ బదులు ఎంఏ క్లినికల్ సైకాలజీ అనే నామినిక్లేచర్ మారబోతుంది నెక్స్ట్ ఇయర్ నుంచి. ఆ మారేదానికి అప్లై చేసుకోమని మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. రేపు టెన్త్న లాస్ట్ డేట్, అది కూడా చేస్తున్నాం. అయితే నేను కోరేది ఏంటంటే, రేపు ఏమంటారు, ఎంఎస్సీ ఉన్నప్పుడే యూనివర్సిటీ వాళ్ళు కింద వాళ్ళు అబ్జెక్ట్ చేశారు, ఇదేంటి మాకు సంబంధం లేదు, రేపు ఎంబీఏ చేస్తే అమ్మ ఇది ఆర్ట్స్ కాలేజీకి వెళ్ళాలేమంటారేమో నా భయం. సార్ దయచేసి నామినిక్లేచర్ మారుతుంది తప్ప everything is same, training regulations అన్నీ సేమ్. ఇన్స్టెడ్ ఆఫ్ ఎంఫిల్ అనే వర్డ్ తీసి ఎంఏ క్లినికల్ సైకాలజీ అంటున్నారు. ఇది సేమ్ ఆర్సీఐ రెగ్యులేషన్ ఎవ్రీథింగ్. కాబట్టి మేము త్వరలో మళ్ళీ మీ దగ్గరికి రావాల్సి ఉంటుంది. దయచేసి మీ మన వాళ్ళకి చెప్పి, అయ్యా ఇది ఎంఏ సైకాలజీ అంటే ఏదో ఆర్ట్స్ కాలేజీ నాగార్జున ఆంధ్ర యూనివర్సిటీ కాదు, ఇది మన కోర్సే అనే తెప్ప చేయమని ఒక అష్యూరెన్స్. రెండవది ఏంటంటే, మొన్న సెలక్షన్ చేసినప్పుడు భారతదేశంలో ఎక్కడా లేని స్ట్రిక్ట్ క్రైటీరియా మన ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పెట్టింది. ఈ ఎంఎస్సి రెగ్యులర్ కోర్సే ఉండాలి, కరెస్పాండెన్స్ డిస్టెన్స్ ఒప్పుకోము, డిగ్రీలో కూడా ఒక సబ్జెక్ట్ సైకాలజీ ఉండాలి. దీనివల్ల ఏమైందంటే చాలామంది క్యాండిడేట్స్ పాపం వాళ్ళు డిస్టెన్స్లో చేసి they are not eligible for the entrance. కానీ భారతదేశంలో ఎక్కడ ఇలాంటిది లేదు. అది దానికి సంబంధించిన నెక్స్ట్ మేము మొన్న తొందరపడి తొందరగా కావాల్సింది కాబట్టి చేయలేము. నెక్స్ట్ బ్యాచ్ కన్నా కనీసం మేము దానికి సంబంధించిన రూల్స్ రెగ్యులేషన్స్ దాంట్లో ఏముందంటే M S C psychology recognised by U G C, they are eligible for M Phil అని ఉంది తప్ప వాళ్ళు కంపల్సరీగా రెగ్యులర్ మోడ్లోనే చేయాలనే రూల్ ఎక్కడా లేదు. కాబట్టి నెక్స్ట్ బ్యాచ్ వచ్చి మేము మళ్ళీ ఈ ప్రపోజల్ తీసుకుని మీ దగ్గరికి వస్తాము. దయచేసి మన వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్ గారు దీనికి అల్టిమేట్ అథారిటీ. కాబట్టి దయచేసి సభాముఖంగా మీరు దాన్ని ఇంకా కొంచెం అంటే ఎక్కువ మంది క్యాండిడేట్స్కి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. ఎలాగో ఫైనల్గా మీరు ఎంట్రన్స్ పెడతారు, వాళ్ళు ఎలా ఉన్నా ఎంట్రన్స్ పెడతారు, మీరు స్ట్రిక్ట్గా ఎంట్రన్స్లో సెలెక్ట్ చేస్తారు, అది మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఈ రెండు విషయాల్లో ఎంఏ క్లినికల్ సైకాలజీని నామినిక్లేచర్ మారినప్పుడు మళ్ళీ మీరు మా మీ సహకారం, మీ హెల్ప్ మాకు కావాలి. అలాగే రెగ్యులర్ కాకుండా డిస్టెన్స్ వాళ్ళకు కూడా కొంత అవకాశం అని చెప్పేసి కోరుతూ ఇప్పుడు మన ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ గారు, ఆయన ఇటీవలే కొద్ది నెలల కింద మన ఛార్జ్ తీసుకున్నారు వీసీగా. ఆయన నాకంటే మేమిద్దరం కర్నూలు మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్. ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు, రాయలసీమ నుంచి వీసీ అయిన మొదటి వ్యక్తి డాక్టర్ చంద్రశేఖర్ గారు. అలాగే కర్నూలు మెడికల్ కాలేజీలో చదివిన డాక్టర్ వీసీ కూడా మొదటిసారి.
సార్.
అది మా ఇద్దరికి ఉన్న అనుబంధం.
నా తర్వాత ఆయన చదివారు. ఆయన ఈరోజు వీసీగా ఉన్నప్పుడు అదే ఇంతకుముందు సత్యకుమార్ గారు చెప్పారు, నిజంగా నేను ప్రొద్దుటూరు అని చెప్పుకోలే బాగుండదు, ఆయనే చెప్పారు మా ఇద్దరిది ప్రొద్దుటూరు అని. ఇప్పుడు మా ఇద్దరిది కర్నూలు మెడికల్ కాలేజీ రాయలసీమ కాబట్టి ఎందుకు అనుకోకుండానే అలా జరుగుతున్నాయి. కాబట్టి మీరు వీసీగా ఉన్నప్పుడు ఈ కోర్సు ప్రారంభం అవడం, అది మేము చేయడము, మీ కాలేజీకి సంబంధించిన నేను చేయడము, మీరు ఉన్నప్పుడు చేయడము అన్నీ కూడా కాకతీయంగా జరిగాయి. కాబట్టి వారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Uh, is a famous psychiatrist, a legendary psychiatrist in, uh, you can say, in Andhra Pradesh, and uh, his uh, son, uh, <clears throat> Doctor Vishal Reddy, and the senior members Doctor C L Venkatrao, Samram గారు, ఇక్కడికి వచ్చేసిన ఇన్వైటీస్కు, ఇక్కడికి వచ్చేసిన విద్యార్థులకు, the members of the press. It is a great, indeed it is a great occasion. First time the his uh, Indla Ramasubbareddy గారు ఈ షేరింగ్ the knowledge. As మనకంతా తెలుసు, మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. చాలామంది మనకు చూస్తుంటే మెడి మెడికల్ స్టూడెంట్స్ అయితేమి, రెగ్యులర్ స్టూడెంట్స్ అయితేమి, ఇన్సిడెన్స్ ఆఫ్ సూసైడ్స్ చాలా వరకు పెరిగాయి. సో డెఫినెట్గా ఈ ఎంఫిల్ సైకాలజీ కోర్సు డెఫినెట్గా it will help further for improving the, అంటే టీచర్స్ మనం ప్రొడక్షన్ చేయడము, తర్వాత సొసైటీని మెంటల్ హెల్త్ నుంచి కూడా, అంటే మెంటల్ ఇల్ హెల్త్ నుంచి కూడా మనం కాపాడడం చాలా వరకు అవుతుంది. And <clears throat> because I should thank and appreciate my registrar Doctor Radhika Reddy. She's she's being a psychiatrist, I think she's understood the problem. So by the time I joined, this is uh, she was telling that we are start uh, first time we are starting, and uh, ఇక్కడ ఇక్కడ సెలెక్ట్ అయిన ఎంఫిల్ సైకాలజీ విద్యార్థులకు, డిప్లొమా క్యాండిడేట్స్కు నాకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. So I think the society is as Satyakumar గారు ఎక్స్టెన్సివ్గా చెప్పడం జరిగింది. ఆయన నాన్ మెడికల్ అయినా కూడా what is సొసైటీలో రోల్ ఆఫ్ సైకాట్రిస్ట్ చాలామంది మనం వింటాం, మామూలుగా తక్కువగా చూస్తుంటాం, కానీ but they are very intelligent. After seeing Indla Ramasubbareddy, we used to hear from the Kurnool Medical College for the past two to three decades about his this one, and we are really seeing, sir. I wish you all good luck and also for his son. And ఈ ప్రోగ్రామ్ డెఫినెట్గా మీరు అన్నట్లు M A this one also will Definitely will appreciate, will help from the university side. So with these few words, I once again uh, thank the organizers, uh, Indlas Ramasubbareddy garu and also son, and particularly Indrasena Reddy గారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషంగా ఉంటూ ముగిస్తున్నాను. Thank you.